హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఒక కప్పు పంచదార లేదంటే పటిక బెల్లాన్ని ఇలా పౌడర్గా ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చు. ఏ కప్పుతోటైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ ఎటువంటి ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. పటిక బెల్లం పొడిని లేదంటే పంచదారని ఫైన్గా పౌడర్ చేసుకుని వేసుకుంటే చాలా త్వరగా కరుగుతుంది. ఇలా బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని మరొకసారి కలుపుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని హల్వా అంతా బాగా దగ్గరగా ఉడికే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని స్టార్టింగ్లో తక్కువగానే పెట్టుకోవాలండి, త్వరగా ఉడికిపోతుంది. అందువల్ల ఉండలు ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఉండలు కట్టకుండా సమానంగా ఉడుకుతుందండి. ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగానే తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా హల్వా అంతా బాగా దగ్గరగా ఉడుకుతూ ఉండాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవచ్చు. ఈ హల్వాని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ఇలా ఉడుకుతూ ఉండగా కప్పులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఒక 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకుని ఈ పసుపు వాటర్ని ఈ హల్వాలో వేసుకుని కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఈ హల్వా అంతా ప్యాన్కి సెపరేట్ అయ్యే విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం బయట స్వీట్ షాప్లో కొంటూ ఉంటాం కదండి, కరాచీ హల్వా అంటారు. సేమ్ అదే టేస్ట్గా అదే లుక్గా ఉంటుంది ఇలా చేశారంటే. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. ఈ హల్వా అంతా ప్యాన్కి సెపరేట్ అయ్యి పట్టుకుని చూస్తే కొద్దిగా జెల్లీ లాగా ఫామ్ అవ్వాలండి, అంతవరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా తగ్గుతూ ఉడుకుతూ ఉండగా మరొక స్పూను నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా జెల్లీ లాగా సెపరేట్గా ఉండాలండి, అప్పుడే హల్వా షాప్లో కొన్నట్టుగా చాలా మంచి రుచిగా టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి వేస్తే ఈజీగా వచ్చేయాలండి, అంతవరకు హల్వాని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. పుచ్చగింజలు, జీడిపప్పు, పిస్తా పలుకులు వేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. హల్వా బాగా చల్లారిన తర్వాత మాత్రమే పీసెస్గా కట్ చేసుకోవాలండి, లేదంటే చాకుకి అంటుకుపోతుంది. ఇలా బాగా చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. స్వీట్ తినాలనిపించినప్పుడు లేదంటే ఫెస్టివల్ టైంలో అయినా చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. తక్కువ టైంలోనే తక్కువ ఖర్చుతోటి ఈజీగా స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు సేమియా పాయసాన్ని చూద్దాము. ఈ విధంగా చేశారంటే చల్లారినా కూడా అస్సలు గట్టిపడదు. ముందుగా సేమియా పాయసం తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. ఇక్కడ నేను జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుంటున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మన ఛానల్లో సగ్గుబియ్యం పాయసం కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఒక గ్లాస్ తోటి ఇదే నేతిలో సేమియాలను వేసుకుని సేమియాలు మాడకుండా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియాలు ఎంత బాగా ఫ్రై అయితే పాయసం టేస్ట్ అంత రుచిగా ఉంటుందండి. ఇలా ఫ్రై అయిన సేమియాలని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఏ గ్లాస్ తోటి అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల పాలని తీసుకోవాలండి. పాల యొక్క చిక్కదనాన్ని బట్టి నీళ్ళు అనేవి వేసుకోవచ్చు. 4 గ్లాసుల పాలు 2 గ్లాసుల నీళ్ళైనా తీసుకోవచ్చండి. 6 గ్లాసుల పాల కొలత ఒక గ్లాసు సేమియాకి కరెక్ట్గా సరిపోతుందండి. పాలు ఇలా మరుగుతూ ఉండగా ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను వేసుకుని కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే సేమియాలు వేసిన తర్వాత అడుగంటకుండా బాగా ఉడుకుతుందండి. ఇలా పాలు సేమియా బాగా దగ్గరగా కలుపుతూ ఉడికించుకోవాలి. పట్టుకుని చూస్తే సేమియా ఈ విధంగా ఉడకాలండి. అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు కచ్చా పచ్చాగా దంచిన యాలకుల పొడిని వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చుట్టూ అంచులకు ఉండే పాల మేగడని ఈ విధంగా కలుపుకున్నట్లయితే క్రీమీ టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 1.25 బెల్లాన్ని వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని మూత పెట్టుకోవాలి. ఈ వేడికి బెల్లం బాగా కరిగిపోతుందండి. ఇలా అడుగు నుంచి పైకి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం వేసుకున్నట్లయితే పాలు విరగకుండా ఉంటాయండి. ఒక గ్లాసు సేమియాకి 6 గ్లాసుల పాల కొలత, 1.25 బెల్లం కొలత కరెక్ట్గా సరిపోతుందండి. తీపి ఎక్కువ కావాలనుకుంటే మరో పావు కప్పు వేసుకోవచ్చు. బాగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. అంతే, సేమియా పాయసం రెడీ అయింది. paneergulabjamun చూద్దాము. చాలా ఈజీగా కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోగలరండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పంచదార లేదంటే పటిక బెల్లాన్ని వేసుకుని 1.5 వాటర్ వేసుకుని ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని పటిక బెల్ల పొడిని బాగా కరిగించుకోవాలి.
మీరు పటిక బెల్లం పొడి ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చండి. ఇలా చేతికి పట్టుకొని చూస్తే జిగురుగా ఉండాలి, అంతవరకు పాకాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చేతికి జిగురుగా అనిపించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. గులాబ్ జాములు వేసేటప్పుడు పాకం వేడిగా ఉండాలండి. ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఏ కప్పుతోటైతే పటిక బెల్ల పొడి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పన్నీర్ని తురిమి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు పాల పొడిని వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల గోధుమ పిండి లేదంటే మైదా పిండిని వేసుకుని ఒక స్పూను నెయ్యిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి, పన్నీర్లో ఉండే తడి సరిపోతుంది. ఇప్పుడు బాగా సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ పన్నీర్ గులాబ్ జాములు కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారండి. నార్మల్ గులాబ్ జాములు కంటే ఈ గులాబ్ జాములు చేయడం చాలా తేలిక. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పన్నీర్ గులాబ్ జాములు అసలు క్రాక్స్ అనేవి రావండి, చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. పిండి తడి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉండగా మనం ఫ్లేమ్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పైన రంగు వచ్చేస్తాయండి, లోపల సరిగ్గా వేగదు. అందువల్ల తక్కువ ఫ్లేమ్లోనే పన్నీర్ గులాబ్ జాముల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేయగానే పైకి తేలుతూ ఉంటాయండి. చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నింటినీ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పాకం చల్లారినట్లయితే గోరువెచ్చ చేసుకుని వేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ గులాబ్ జాముల్ని ఈ షుగర్ సిరప్లో వేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకుని వేసుకోవాలండి. ఇలా పాకంలో ఒక గంట పాటు నానబెట్టుకున్నట్లయితే ఈ గులాబ్ జాములన్నీ కూడా పాకాన్ని బాగా పీల్చుకుంటాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా సులభంగా 3 రకాల స్వీట్ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.